Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఎంతో ఈజీ అండ్ Tasty అయిన Crispy chicken pakodi రెసిపీని చూద్దాం రండి. ముందుగా చికెన్ని మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మీ రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. చిటికెడు పసుపు, 2 spoons cornflour, 1 spoon maida, 1 spoon rice powder add చేసుకొని ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. కొత్తిమీరని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ బై వన్ నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి. వేసేటప్పుడు జాగ్రత్త అండి. లైట్గా ఫ్రై అయ్యాక టర్న్ అవుట్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. మొత్తం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీన్ని వేరే బౌల్లో తీసుకోవాలి. మిగతా ఉన్న చికెన్ మొత్తాన్ని ఈ విధంగా వేసేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ Tasty అయిన Crispy chicken pakodi ready అయిపోయినట్టే. ఇది ఇంట్లో చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. దీనిపైన లెమన్ వేసుకొని కూడా తినొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.